హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ఉగాది శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. లేట్ విషెస్గా చెప్తున్నాను, ఎందుకంటే నాకు చాలా ఫీవర్గా ఉండి నేను వీడియో చేయలేకపోయాను. నేను ఇక్కడ కొబ్బరి, కారం, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు తీసుకొని నేను ఈ కొబ్బరి కారాన్ని రెడీ చేస్తున్నానండి. వీటన్నిటిని మిక్సీలో వేసుకొని అలాగే లాస్ట్లో వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, మనకు నోటికి టేస్ట్గా ఏమీ లేనప్పుడు లేదా ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు ఈ కారం మనం మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే ఎంతో రుచికరంగా వేడివేడి అన్నంలో తినొచ్చు. అలాగే ఇడ్లీలో కానీ దోశలో కూడా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, నేను ఇక్కడ వేడివేడి అన్నంలో ఈ కారపొడిని వేసుకొని అందులో మనకు పల్లి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను నెయ్యి వేసుకున్నానండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అందులో వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకుని తింటే మనకు ఏ కర్రీ లేకున్నా సరే మనము ఇలా తినొచ్చు, ఎంతో బాగా రుచికరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే నాకు కామెంట్స్ రూపంలో తెలియండి. Thanks for watching friends.